నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లెపాడులో ఇసుక రీచ్ ఏర్పాటుకు అనుమతులు ఇచ్చినా ఇంకా తవ్వకాలు ప్రారంభం కాక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు నదీ గర్భంలో ఎలాంటి రహదారి నిర్మాణాలు చేయకూడదని నిబంధనలు ఉన్నా గుత్తేదారులు వాటిని పట్టించుకోవటం లేదు. ఇసుక తవ్వి తీసుకెళ్లటానికి వీలుగా మట్టి రోడ్డు నిర్మించారు. దీనిపై పర్యావరణవేత్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోతిరెడ్డిపాలెం వద్ద డ్రెడ్జింగ్ చేస్తున్న ఇసుకను యార్డుకు తరలించేందుకు తప్పుడు బిల్లులు ఇస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. పల్లెపాడు, విరువూరు ఇసుక రీచ్ల నుంచి మా ప్రతినిధి రాజారావు మరిన్ని వివరాలు అందిస్తారు.
నెల్లూరు జిల్లాలో ఈ పల్లెపాడు ఇసుక రీచ్, ఇది పెన్నా నదిలో ఉన్న ఈ ఇసుక రీచ్కి పర్మిషన్లు ఇచ్చి కూడా దాదాపు వారం అయింది. అయితే ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేయలేదు. పెన్నా నది గర్భంలో నీటి ప్రవాహం ఉన్న ప్రాంతాలలో రోడ్లు ఏర్పాటు చేయకూడదని తెలిసినప్పుడు కూడా గత వైకాపా గవర్నమెంట్లో ఈ నదీ గర్భంలోకి వచ్చి ఈ ఇసుకను తోడి ప్రొక్కలైనంత భారీగా తోలకపోయే పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు వస్తున్న ఈ కాంట్రాక్టర్లు కూడా ఈ రోడ్డుని నదీ గర్భం వరకు కూడా కొత్తగా ఏర్పాటు చేసి ఫ్రీ ఇసుకను అందించాలని ఇక్కడ పల్లెపాడు వద్ద భారీగా ఈ ప్రొక్లైన్తో రోడ్లు అనేవి ఏర్పాటు చేశారు.
అసలు రోడ్డును పోవాలన్నా భయపడేది. ఇప్పుడు అంత లేదు. ఎవరు కావాలంటే వాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నారు, కూలోళ్ళు కొడుతున్నారు, తీసుకెళ్తున్నారు బాడుగు అంతే. ఇప్పుడు మాకు అయితే ఆ కూలోళ్ళకి పోను వీళ్ళు బాడుగు తీసుకుంటారు, ట్రాక్టర్ బాడుగు. అప్పుడైతే అసలు మేము తెచ్చుకోవాలన్నా కూడా 4000 అయిపోయేది. వాళ్ళకి వాళ్ళు కట్టి ఎవరు కావాలన్నా కూడా తోలుకొని వెళ్తున్నారు, వర్క్ చేసుకుంటున్నారు, డిమాండ్ లేదు. అంత ట్రావెల్ కూడా అసలుకి మేమైతే ఇంతకు ముందు ఇది రోడ్డు మీద నడవాలని కూడా ఇబ్బంది ఉండేది, అట్లా పోయేది టిప్పర్లు అయ్యి.
గతంలో అంటే బిల్లులు అవి కట్టాలి సార్, అయ్యి కట్టుకుంటా పేదవాళ్ళు ఇల్లు కూడా కట్టుకోకుండా ముగించుకున్నారు. ఇప్పుడు ప్రియ నెల దాకే తోలుకొని జాగ్రత్త జాగ్రత్త చేసుకొని పండగకి వాళ్ళు కట్టుకుంటా ఉన్నారు. పోలీసు వాళ్ళు కూడా ఏం అడగట్లేదు.
అప్పుడు 3.5 అయ్యింది, ఇప్పుడు 1200 ఉంది. దానివల్ల బాడుగలు లేకుండా కూలోళ్ళకేమో బాగానే ఉంది, బళ్ళు వాళ్ళు ఏమంటే ఇబ్బంది పడుతున్నారు. ఇట్ట డీవులకి ఎట్లా కస్టమర్లు ఏం బాగానే ఉంది. అంటే రీచ్ కదా, ఎంత రీచ్ ఒక 2000 1500 పెట్టుకొని పోస్తారు, బాడుగులు బాగుంటాయి. తొందరగా ఓపెన్ చేస్తే అందరికీ బాగుంటాయి.
ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామం మాది. ఇసుక ఇంతకుముందు గతంలో 4000 ఉన్న ఇసుక ఇప్పుడు 1000 రూపాయలకి, 1500కి, 1200కి తోలాల్సిన పరిస్థితి ఉంది. బాగా ఓనర్లు, ట్రాక్టర్ ఓనర్లు అయితే డ్యూలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు.
చంద్రబాబు నాయుడు వచ్చినాక బాగానే ఉంది. ఇంతకు ముందంటే జగన్ ఉన్నాడు కాబట్టి ఎక్కువ రేటు తీసుకొని కొనుగోలు చేస్తున్నాడు. అప్పుడు వచ్చి ట్రాక్టర్ వచ్చి 2.5 బకెట్కి వచ్చి 2000 దాకా, 2000 చిల్లర దాకా పడుతుంది. ఏది కొనుగోలే. ఇప్పుడు వచ్చి అయితే ఏమి లేదు, అంత ఫ్రీ ఇసుకే. ఇప్పుడైతే పర్వాలే.
ప్రజలకైతే ఉచిత ఇసుక అంటే ఇబ్బందికరమే లేదు సార్. ప్రజలకైతే బాగానే ఉంది. ఆ రీచ్ దగ్గర ఉన్నాయి కదా లారీలు, అవి ఎక్కడికి వెళ్తాయి, మన జిల్లాలో పోతున్నాయో లేకపోతే బయట పోతున్నాయో మనకు తెలియదు.
గతంలో 475 రూపాయలు ఉండేది, ఇప్పుడు 250 సార్. అది మంచి రేటు, బాగా సరిపోతుంది సార్. ఎవరు సార్? మేము ఇక్కడ సార్, తిరుపతి యువతలు సార్, మా ఇంటికే తీసుకుపోతాం.
రేటు వచ్చి టన్ను 250 పెట్టారు. గత ప్రభుత్వంలో అయితే మామూలు 470 రూపాయలు పెడుతుంది, పెద్ద 250 పెట్టారు.
ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు?
మేము ఒంగోలు సార్, ఒంగోలు.
దేనికి?
పార్టీలకే సార్. మామూలు పార్టీ బుక్ చేసుకుంటాడు, పార్టీకి వేసేస్తాం. పాసింగ్ లోడే 20 టన్నులు. డ్రెడ్జింగ్ పోతిరెడ్డిపాలెం వద్ద పెన్నా నదిలో చేస్తున్నారు. అయితే ఈ ఇసుకకు సంబంధించిన బిల్లులు మాత్రం ట్రాక్టర్ యజమానులకి పల్లెపాడు, విరువూరుకు సంబంధించిన వే బిల్లులు వీరికి ఇచ్చి 250 రూపాయలు తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ సమీపంలో ఉండే ఈ పోతిరెడ్డిపాలెం డ్రెడ్జింగ్ చేసే ప్లేస్లోనే వీరికి వే బిల్లులు ఇవ్వాల్సి ఉంటే ఇక్కడ ఈ విధంగా అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి కొందరు ఈ ట్రాక్టర్ యజమానులు చెప్తున్నారు. పోతిరెడ్డిపాలెం నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్, రాజారావు, ETV news.